హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. నా మనసు నా మాట వినదే 6వ భాగం చదువుకుందాం. హర్షిత్ వర్మ రంగయ్యకు ఫోన్ చేసి చెప్పి ఎవరి దగ్గర నుంచైనా ఫోన్ వస్తే నా గురించి చెప్పొద్దని చెప్పాడు. అలాగే ఫోన్ కూడా సైలెంట్లో పెట్టుకున్నాడు. హర్షిత్ వర్మ ఆలోచిస్తూ ఉన్నాడు కార్ డ్రైవ్ చేస్తూ. ఎవరో ఒక అమ్మాయిని అర్ధరాత్రి వెళ్ళి కోపంతో భుజం మీద వేసుకొని గెస్ట్ హౌస్లో పడేయడం, బంధించటం చాలా సులువు అనుకున్న తనకు ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాణం మీదకొస్తే కాపాడాల్సిన బాధ్యత తనదే అని భయంతో ఈరోజు పరుగులు పెడుతుంటే తన మీద తనకే ఆశ్చర్యం కలిగింది హర్షిత్ వర్మకు. తన ప్రవర్తన ఎందుకు ఇలా ఉంది అని తనకే అనిపించింది. నాకెందుకు అసలు ఇటువంటి పనులు, నేనెందుకు చేస్తున్నాను ఇలాంటివి అని అనుకున్నాడు. మొదట ఆ పని చేయటం తప్పు కదూ, అందుకే ఇలా ఇన్ని ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఇక్కడ ఈ షాప్కే నేను ఫోన్ చేశాను, మెడికల్ స్టోర్కి వస్తున్నాడు ఆ అబ్బాయి, ఒక 5 మినిట్స్లో ఉంటాడు అని చెప్పాడు చంద్రశేఖర్. Thank you అన్నట్లు అంటున్న హర్షిత్ వర్మ వైపు చూస్తూ, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకలా ఏమీ తెలియదు అంటూనే నువ్వు ఇంతలా ఇబ్బంది పడుతున్నావెందుకు? ఆ అమ్మాయిని కానీ ప్రేమించావా ఏంట్రా చెప్పు అన్నాడు శేఖర్. అసలు ఆ అమ్మాయి ఎవరో నిజంగా నాకు తెలియదురా, పేరు కూడా తెలియకుండా ప్రేమిస్తానా అన్నాడు హర్షిత్ వర్మ. నీ టేస్ట్ ఎలా ఉంటుందో ఆ అమ్మాయి అలాగే ఉంది చూడడానికి, అందుకనే అడిగానులే అని నవ్వాడు చంద్రశేఖర్. ఈలోపు మెడికల్ స్టోర్కి సంబంధించిన వాళ్ళు వచ్చి వాళ్ళు అడిగిన ఇంజెక్షన్స్ ఇచ్చారు. మరికొన్ని మెడిసిన్స్ కూడా ఇచ్చారు. హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు చంద్రశేఖర్కి ఫోన్ చేశారు. వచ్చేస్తున్నాం, గాలి విసురుగా ఉండడంతో ప్రయాణంలో చాలా ఆటంకాలు వస్తున్నాయి అని చెప్పారు. దయచేసి వేగంగా రావాలి, అది మీ మంచిగా చెప్తున్నాము అని చెప్పారు స్టాఫ్. అటువంటి ఇంజెక్షన్ ఏ హాస్పిటల్లోనూ పెట్టుకోరు, ఎందుకంటే అది ఒకలాంటి పరిస్థితుల్లో చేయాల్సింది కాబట్టి. అవసరమైతేనే ఉపయోగిస్తారు. దానిలో కలపాల్సిన మెడిసిన్ కలిపి వాడతారు అప్పుడే. ప్రస్తుతానికి హాస్పిటల్లో అవి లేకపోవడంతో అంతకుముందే ఒక పేషెంట్ విషయంలో వాడడం జరిగిందట అని అనుకుంటూ ఇద్దరూ కూడా హాస్పిటల్కు వెనుదిరిగారు. అక్కడి నుండి గాలివాన విపరీతంగా ఉంది. ఉరుములు, మెరుపులు, పిడుగులు పడుతున్న శబ్దాలు. అసలు ఏమిటి క్లైమేట్ ఇలా ఉంది, ఉన్నట్టుండి భయంకరంగా మారిపోయింది, తుఫాన్లా మారింది వాతావరణం. బీభత్సంగా 2 రోజుల నుంచి చాలా విడ్డూరంగా ఉంది. కాసేపు ఉన్నట్లు కాసేపు ఉండడం లేదు వాతావరణం అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఇంజెక్షన్ ఆ అమ్మాయికి తీసుకువెళ్ళాలి అని అనుకుని అలాగే వేగంగా పోనిస్తున్నాడు హర్షిత్ వర్మ.
ఇంతలో కారుకి అడ్డంగా ఒక బైక్ ఆగింది. అర్థం కాలేదు. వెంటనే కార్ బ్రేక్ చేశాడు హర్షిత్ వర్మ కోపంగా అటు చూస్తూ. నలుగురు వ్యక్తులు దిగుతున్నారు. వారి చేతుల్లో కర్రలు ఉన్నాయి. ఎవరు మీరు అని అడుగుతున్నాడు చంద్రశేఖర్. హర్షిత్ వర్మ కోపంగా, ఎందుకు ఆపారు? ఏంటి దారికి అడ్డంగా వచ్చారు అని అడిగాడు. మాటలతో చెప్పవుగా సమాధానం, చేతలతోనే చూపిస్తావుగా, అలాగే నీకు చేతల్లో చూపించాలని వచ్చామంటూ కోపంగా మాట్లాడారు ఆ నలుగురు వ్యక్తులు హర్షిత్ వర్మ వైపు చూస్తూ. ఆ సమయంలో వాళ్ళేమిటి అని ఆశ్చర్యంలో ఉన్నాడు అర్థం కాని హర్షిత్ వర్మ. చంద్రశేఖర్కి ఏమీ అర్థం కాలేదు. ఒక పేషెంట్ విషయంలో అర్జెంటుగా హాస్పిటల్కు వెళ్లాల్సిన అవసరం ఉంది. నేను డాక్టర్ చంద్రశేఖర్ని, దయచేసి మీరు అడ్డు తప్పుకోవాలి. ఇప్పుడు మీరు ఎందుకు అడ్డుపడ్డారు? అర్థం కాలేదు. ఒక పేషెంటు ప్రాణాపాయ స్థితిలో ఉంది, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు చంద్రశేఖర్ వారిని రిక్వెస్ట్ చేసినట్టుగా మాట్లాడుతూ. నీతో మాకు అనవసరం, నీకు జవాబు చెప్పాల్సిన అవసరం కూడా మాకైతే లేదు. మాకు పని ఉన్నదంతా ఇదిగో ఈ సైకో హీరోతోనే అన్నారు ఆ నలుగురు. ఒక్కసారిగా కళ్ళు ఉరిమి చూస్తూ వారి మీద పడ్డాడు హర్షిత్ వర్మ. హర్షిత్ వర్మ కిందకు దిగి, ఎవరు మీరు? ఎవడ్రా నువ్వు? భూమికి జానడంత ఎత్తులేవు, పిచ్చి పిచ్చిగా ఉందా అంటూ అక్కడ పొట్టిగా ఉన్న ఒకడిని కాలర్ పట్టుకొని విసిరేసినట్లు విసిరేశాడు హర్షిత్ వర్మ. మా చెల్లెలు వాళ్ళు సైకిల్ తొక్కుతుంటే బురద పడిందని కొట్టేయడమేనా నువ్వు? చిన్నపిల్లలకు కూడా చూసుకునేది లేదా? నువ్వు అంత పెద్ద మగాడివా, గొప్పవాడివా? నీ కార్ నెంబర్ చూసి మాకు చెప్పారు చూసిన వాళ్ళు అంటూ కర్రలు ముగ్గురు ఒకేసారి పైకెత్తుతుంటే చంద్రశేఖర్ ఒకడిని పక్కకు తోశాడు. మిగిలిన ఇద్దరి కర్రలు లాక్కొని వారి ముఖం పగలగొట్టాడు హర్షిత్ వర్మ. బలిసిన వాళ్ళైతే ఇలా మనుషుల్ని హింసిస్తూ బతుకుతారా ఏమిట్రా? అందుకే మీరు అంత పై స్థానంలో ఉన్నారా అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడాడు కొట్టలేకపోయినా పొట్టిగా ఉన్నవాడు. చూడండి, ఏదైనా విషయం ఉంటే ఖచ్చితంగా రేపు మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వారికి అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ ఇవ్వాలి. నేను డాక్టర్ని అని తన జేబులో ఉన్న కార్డు చూపించాడు చంద్రశేఖర్. హర్షిత్ వర్మ కోపంగా మాట్లాడుతూ, అయినా జరిగింది మొన్నైతే ఇప్పుడొచ్చి ఏమిటి గొడవ అన్నాడు హర్షిత్ వర్మ. మా అన్నలు వాళ్ళు ఇవాళ్లే వచ్చారు ఊరు నుండి, నీ అంతు తేల్చాలని అప్పుడే అనుకున్నాము. మా చెల్లి చెంప మీద 5 వేళ్లు తేలాయి. అంత చిన్నపిల్లని ఎలా కొట్టాలనిపించింది నీకు అంటున్న వాళ్ళ వైపు చూస్తూ, ఇప్పుడు మాత్రం మీరు అడ్డు తొలగకపోతే కారు మీ మీద నుండి నడపటం మాత్రం ఖాయం, అందులో మొహమాటం మాత్రం ఉండదు అంటూ కారులో కూర్చుంటూ వాళ్ళ నలుగురు చేతుల్లో ఉన్న కర్రలు తీసి విరిచేసి పక్కకు విసిరేశాడు కోపంగా హర్షిత్ వర్మ. విపరీతమైన కోపంతో డోర్ వేశాడు. చంద్రశేఖర్ కూడా లోపల కూర్చున్నాడు. కారు ఒక్కసారిగా రేస్ చేసేసరికి ఆ వర్షంలో ఉరుములు మెరుపులు వెనక ఉన్న ఆ నలుగురు కర్ర ముక్కలను కారు పైకి విసురుతున్నట్లు తెలుస్తూ ఉన్నా కూడా కారు ఆపకుండా వేగంగా వెళుతున్నారు. హాస్పిటల్కు వెళ్ళేసరికి ఏమిటి ఆలస్యం అంటూ వెంటనే ఆ ఇంజెక్షన్స్ తీసుకొని మెడిసిన్స్ తీసుకొని లోపలకు పరిగెత్తింది సిస్టర్.
ఇంజెక్షన్ లేకపోతే ఆమెకు ఫిట్స్ వస్తే మనం ఏం చేయాలంటూ డాక్టర్ గారు అనుకుంటూ ఉండగానే నర్సు వచ్చి వెంటనే ఇంజెక్షన్ రెడీగా చేసి ఇచ్చింది. అభిజ్ఞకు ఇంజెక్షన్స్ చేశారు. ఆ తర్వాత మెడిసిన్స్ వేశారు. ఆమెలో ఉన్న బీపీ కంట్రోల్లోకి వచ్చింది. ఎగశ్వాస తగ్గింది. హమ్మయ్యా అని డాక్టర్ ఊపిరి పీల్చుకున్నారు. పర్వాలేదు, బాగుంది. కానీ ఆ అమ్మాయికి మరొక ముఖ్యమైన టెస్ట్ చేయించాలి. అది కూడా పెద్ద డాక్టర్ గారు రావాలి. ఆయన రేపు వస్తారు అని చెప్పారు డాక్టర్లు. ఏం టెస్టులు అని అడుగుతున్న చంద్రశేఖర్ని చూస్తూ, ఇప్పుడు కాదు, అభిజ్ఞ గారు కోలుకున్న తర్వాత చెప్తాము అని చెప్పి వెళ్ళిపోయారు. వేరే అర్జెంట్ కేసు ఉంది అంటూ. Thank you Chandrasekhar అంటూ ఉన్న హర్షిత్ వర్మ వైపు చూసి, భలేవాడివిరా, మన ఫ్రెండ్స్ కదా, ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు అవకాశం ఉన్నప్పుడు కలవకుండా ఎలా ఉంటాము, ఇక నుంచైనా టచ్లో ఉంటావు కదూ అన్నాడు చంద్రశేఖర్. తప్పకుండా అని చెప్పాడు హర్షిత్ వర్మ. చుక్కకు కావలసినవన్నీ ఇచ్చి అభిజ్ఞ పక్కన ఉండవలసిందిగా, ఏదైనా ఇబ్బంది ఉంటే తనకే ఫోన్ చేయమని చెప్పాడు హర్షిత్ వర్మ. తన ఫోన్ నెంబర్ ఆ అమ్మాయి ఫోన్లో ఫీడ్ చేసి, ఈ నెంబర్ నొక్కితే చాలు నాకు ఫోన్ వస్తుందని చెప్పాడు. అసలు ఎంత చిత్రం, తన తీరు ఇంతలా మారింది. అసలు ఇది కాదు తన పద్ధతి. పనివాళ్లతో అలా మాట్లాడ్డు, వాళ్ళ ఫోన్ కనీసం తాకను కూడా తాకడు. అటువంటిది ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ తీసుకొని తన నెంబర్ ఆ అమ్మాయి ఫోన్లో ఫీడ్ చేయటం ఎంత విచిత్రం. ఒకరి కోసం ఇలా పరుగులెత్తిందే లేదు ఏనాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కోసం, అది పేరు తెలియని ఈ అభిజ్ఞ కోసం తను ఇలా పరుగులెత్తాడు. ఎంత చిత్రం అని కారులో కూర్చోబోతూ ఉండగా తల మీద ఎవరో బలంగా కొట్టినట్లు అనిపించింది. అంతే, అర్థం కాక అలాగే కారు మీద ముందుకు ఒరిగిపోయాడు హర్షిత్ వర్మ. తన కారు హాస్పిటల్ నుండి మలుపు తిప్పబోతుంటే అద్దంలో హర్షిత్ వర్మకు దెబ్బ తగిలి పడిపోయినట్లుగా కనిపించి అనుమానం రావడంతో వెంటనే వెనక్కి వచ్చాడు చంద్రశేఖర్. అక్కడ ఎవరూ లేరు. వెంటనే హాస్పిటల్లో వారికి ఫోన్ చేసి వారి సహాయంతో హర్షిత్ వర్మను లోపలకు తీసుకువెళ్లారు. ఐరన్ రాడ్డుతో కొట్టారు. అందుకే తల మీద బాగా గాయమయ్యింది, బ్లడ్ బాగా పోతుందని వెంటనే హాస్పిటల్లోకి తీసుకువెళ్లారు. గాయాన్ని శుభ్రం చేశారు. ఫౌంటైన్లా చిమ్ముతున్న రక్తాన్ని అదుపు చేస్తున్నారు డాక్టర్లు. ఇంతలో హర్షిత్ వర్మ ఫోన్ ఓపెన్ చేసి ఉండడంతో సుశాంత్ వర్మ ఫోన్ చేశాడు. చంద్రశేఖర్ మాట్లాడుతూ, జరిగిన విషయం ఇది బ్రదర్ అంటూ చెప్పాడు. ఎలా జరిగింది అంటుంటే, పలానా హాస్పిటల్లో ఉన్నాము, మీరు రండి ముందు అన్నాడు. నేను అటు నుంచే కారులోండి వస్తున్నాను, 10 నిమిషాల్లో ఉంటాను అక్కడ అని చెప్పి కంగారుగా ఫోన్ పెట్టేశాడు సుశాంత్ వర్మ. తన పని ఏదో తను చూసుకునే హర్షిత్ వర్మకు విరోధులు ఎవరుంటారు? అలా తెలియకుండా కొట్టేవాళ్ళు? అసలు మా వర్మాస్ కుటుంబం జోలికి అంత ధైర్యంగా వచ్చింది ఎవరు? ఏం జరిగింది? ప్రతి విషయం ప్రశ్నార్థకంగా జరుగుతుంది. బిజినెస్ చిరాకుల్లో ఒకరి గురించి ఒకరు పట్టించుకోకపోవడం కూడా కరెక్ట్ కాదు అనుకున్న సుశాంత్ వర్మ 10 నిమిషాల్లో హాస్పిటల్ దగ్గర ఉన్నాడు.
హర్షిత్ వర్మకు తలకు కట్టుకట్టి పడుకుని ఉన్నాడు. బ్లడ్ బాగా పోయింది, రేర్ బ్లడ్ గ్రూప్ అని చెబుతుంటే నాది కూడా అదే గ్రూప్ డాక్టర్ అని చెప్పాడు సుశాంత్ వర్మ. కాసేపటికి కళ్ళు తెరిచాడు హర్షిత్ వర్మ. ఆ అమ్మాయికి ఎలా ఉంది అన్నాడు హర్షిత్ వర్మ. అమ్మాయా? ఏమైందిరా నీకు? నీకెలా ఉందిరా? అసలు నిన్ను కొట్టేంత ధైర్యం ఎవడికుందిరా? ఏం జరిగిందో చెప్పు అన్నాడు సుశాంత్ వర్మ. ఇప్పుడే బ్లడ్ ఇచ్చారు మీరు, అంత ఆవేశంగా మాట్లాడకండి. ఇప్పుడే మేల్కొన్నారు హర్షిత్ వర్మ. ఆయన కూడా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేరు. కాసేపు తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు డాక్టర్ గారు. చంద్రశేఖర్ వచ్చి ప్రస్తుతం ఏమీ పలకరించకండి, కాసేపు రిలాక్స్గా ఉండాలి అని చిన్నగా చెప్పాడు. చంద్రశేఖర్కి జాస్మిన్ ఫోన్ చేయడంతో ఇప్పుడే వస్తున్నాను, కాస్త లేట్ అయిందని చెబుతుంటే అతను భార్యతో మాట్లాడిన మాటల్లో రాత్రి నుంచి ఇక్కడే ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకున్నారు? ఏమిటి? దెబ్బ తగలకుండా ముందే హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? ఏమీ అర్థం కావడం లేదు సుశాంత్ వర్మకు. హర్షిత్ వర్మ కళ్ళు తెరిచి అన్నవైపు చూసి నాకంతా బాగానే ఉందన్నయ్యా అని చెప్పాడు చిన్నగా. ఏమీ అర్థం కానట్టుగా కాసేపు ఏమీ మాట్లాడొద్దని డాక్టర్ గారు సలహా ఇవ్వడంతో మరి ఏమీ మాట్లాడలేకపోయాడు సుశాంత్ వర్మ. బిజినెస్ విషయాలు మాట్లాడారు. టెండర్ మనకే వచ్చిందని చెప్పాడు. అప్పుడు గుర్తుకొచ్చింది హర్షిత్ వర్మకు, అన్నయ్య ఢిల్లీ వెళ్లాల్సిన పని ఉంది కదూ, టెండర్కి సంబంధించిన నెంబర్ ఫైల్స్లో ఉన్న విషయాలన్నీ కూడా తనే చెప్పాల్సి ఉంది. నాన్నగారి దగ్గర తను తీసుకుని అది అన్నయ్యకు షేర్ చేయాలి అనుకున్నాడు. కానీ ఏవేవో జరిగిపోయాయి. ఫైల్ కూడా నాన్నగారి దగ్గరే ఉండిపోయిందని అనుకున్న హర్షిత్ వర్మ సుశాంత్ వర్మ వైపు అలాగే చూశాడు. నాన్నగారు డీటెయిల్స్ ఇచ్చారులే అని చెప్పాడు అనుమానంగా చూస్తున్న హర్షిత్ వర్మ వైపు చూస్తూ. హర్షిత్ వర్మ హాస్పిటల్లో ఉండడం చూసిన కంపెనీకి సంబంధించిన సూపర్వైజర్ ఒకరు పురంధర్ వర్మ గారికి ఫోన్ చేసి చెప్పారు. ఏమిటి, హర్షిత్ వర్మకు తలకు గాయమైందా? ఎలా అని కంగారుగా అడుగుతుంటే నాకు తెలియదు సార్, ఇక్కడే ఉన్నారు మీ పెద్దబ్బాయి కూడా అని చెప్పాడు సూపర్వైజర్. ఓకే అని ఫోన్ పెట్టేశారు పురంధర్ వర్మ. పెద్ద కొడుక్కి ఫోన్ చేశారు. నేను వచ్చేస్తున్నాను డాడీ, దారిలోనే ఉన్నానని చెప్పిన కొడుకు మాటకు హాస్పిటల్ దగ్గర ఉన్నావు కదా, దారిలో ఉన్నానంటావేమిటి? తమ్ముడికి ఏం జరిగింది? వాడి తలకెందుకు గాయమైంది అని ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపించారు Purandar Varma. Daddy, control yourself, ఇక్కడ ఏమంత ప్రమాదం మాత్రం లేదు, మామూలు విషయమే, మేమిద్దరం కలిసే వస్తాం ఇంటికి, మీరు భయపడకండి, మీరు రావాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పాడు సుశాంత్ వర్మ. ఇంతలో ఈ విషయం నాన్నగారు వాళ్ళకి ఎలా తెలిసింది అని అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ తమకు తెలియకపోవచ్చు, కానీ తాము చాలామందికి తెలుసు కదా, అందువల్ల ఇలాంటివి తెలియకుండానే జరుగుతాయి అని అర్థం చేసుకున్నాడు సుశాంత్ వర్మ. ఆ అమ్మాయి పరిస్థితి అంటున్న డాక్టర్ గారి వైపు చూస్తూ, ఏ అమ్మాయి పరిస్థితి అండి అన్నాడు సుశాంత్ వర్మ. రాత్రి మీ తమ్ముడు గారు తీసుకొచ్చి జాయిన్ చేసిన అమ్మాయి పరిస్థితి అండి అన్నాడు డాక్టర్ కిరణ్. తలనొప్పిగా ఉండడంతో చేసిన ఇంజెక్షన్ వల్ల కాస్త మగతగా మత్తుగా పడుకుని ఉన్నాడు హర్షిత్ వర్మ. సుశాంత్ వర్మ ఆ అమ్మాయి ఉన్న రూంలోకి వెళ్ళాడు. అక్కడ చుక్క ఆ అమ్మాయికి దుప్పటి కప్పుతూ కనిపించింది. ఎవరి అమ్మాయి అని అలాగే చూశాడు సుశాంత్ వర్మ.
కళ్ళు మూసుకుని ఉంది, నిద్రలో ఉంది, మగతగా ఉంటుంది సార్. కొన్ని టెస్టులు చేశాము, అందువల్ల మత్తు ఇంజెక్షన్ ఇవ్వాల్సి వచ్చిందన్నారు డాక్టర్. ఈ అమ్మాయిని అంటూ ఉంటే రాత్రి చాలా కష్టం మీద ఏమైనా హాస్పిటల్కి తీసుకొచ్చారు సరైన సమయానికి, లేకపోతే ప్రమాదం అయ్యేది. తన పరిస్థితి ఏమీ బాగోలేదు, పైగా ఆమె డేట్ పీరియడ్లో ఉంది, అందుకని నీరసించిపోయింది. వాంతులు కూడా అయ్యాయి, ఫీవర్ బాగా ఉంది, అందువల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. ఫిట్స్ వచ్చే ప్రమాదం అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పారు డాక్టర్ కిరణ్. అలాగే ఆశ్చర్యంగా వింటున్నాడు సుశాంత్ వర్మ. డాక్టర్ కిరణ్ చెప్తున్న మాటలు అలాగే వింటున్నాడు సుశాంత్ వర్మ. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఏమిటి అని అనుకుంటూ ఉన్నాడు. డాక్టర్ గారు అన్నీ చెప్పి ఈ మెడిసిన్స్ జాగ్రత్తగా వెయ్యాలని అక్కడ నర్సుకు చెప్పి ఇంజెక్షన్స్ నేను చెప్పినప్పుడు ఆ టయానికి డాక్టర్ గారు వచ్చి చేస్తారని చెప్పారు. బయటకు వెళుతూ చుక్క ఏమిటిదంతా అని అడిగాడు సుశాంత్ వర్మ. బాబుగారు అంటూ గజగజ వణికినట్టు చూస్తున్న చుక్క వైపు చూసి భయపడకుండా నిజమే చెప్పు అన్నాడు సుశాంత్ వర్మ. బాబు జరిగింది ఇది అంటూ హర్షిత్ వర్మ ఆ అమ్మాయిని తీసుకొచ్చినప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ చెప్పింది చుక్క. మరి ఆ అమ్మాయి ఎవరు, ఏమిటి, ఎందుకలా, ఎలా వచ్చిందన్న విషయాలు ఏమీ తెలియదా అన్నాడు సుశాంత్ వర్మ. అసలు తెలియదు బాబు, ఆ అమ్మాయి కన్నెత్తి చూడదు, పన్నెత్తి పలకదు. పాపం శాపగ్రస్తురాల్లాగా దేవలోకం నుండి వచ్చిన అమ్మాయిలాగా, అదే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా బాబు, అలాగే ఉండిపోనాది ఈ అమ్మాయి అని చెప్పింది ఎంతో దిగులుగా చూస్తున్న చుక్క. ఏమిటో ఇది అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఆ అమ్మాయికి హర్షిత్ వర్మ దేనికి తీసుకొచ్చాడు? ఒకవేళ హర్షిత్ కారు కింద గాని పడిందా, ఏం జరిగిందో అనుకున్నాడు సుశాంత్ వర్మ. ఆ తర్వాత తమ్ముడు రూమ్లోకి వెళ్ళాడు. అప్పటికే అక్కడికి తల్లిదండ్రులు ఇద్దరూ వచ్చి ఉండడంతో మాట్లాడకుండా అలాగే నిలబడ్డాడు సుశాంత్ వర్మ. బిడ్డకింత గాయం ఎలా అయ్యింది, అసలు ఏమిటి, చాలా రక్తం పోయిందట కదా, రక్తం నువ్విచ్చావంట కదరా, ఇన్ని జరుగుతున్నా గాని మాకు ఏ విషయాలు చెప్పరేరా, దేనికి మీరు అని బాధగా కళ్ళు తుడుచుకున్నారు కాంచన. అమ్మా ఏమీ లేదు, ఇది పెద్ద విషయం కాదు, మీరెందుకంత కంగారు పడాల్సిన అవసరం ఏముంది, మేమింటికి వస్తామని చెప్పాం కదా నాన్నగారు అన్నాడు సుశాంత్ వర్మ. ఏమిటోరా ఇదంతా చిత్రంగా ఉంది అని పురంధర్ వర్మ గారు మాట్లాడుతూ, ఇప్పుడు ఎలా ఉందిరా హర్షిత్ అని అడుగుతుంటే బాగానే ఉంది అని చెప్పాడు నొప్పిని భరిస్తూ హర్షిత్ వర్మ. మీరందరూ ఎందుకు ఇలా హడావిడిగా హాస్పిటల్కి వచ్చి చూడాలా, ఇంటికి వచ్చేస్తాం కదా, అదొక పెద్ద ఇదిలా ఎందుకిలా అన్నాడు ఎప్పట్లాగానే కాస్త ముఖం చిరాగ్గా పెట్టుకున్న హర్షిత్ వర్మ. ఈ భాగం ఇంతటితో పూర్తయింది ఫ్రెండ్స్. మరొక భాగంతో మళ్ళీ కలుద్దాం. మీ మీనా ముక్తేశ్వర్.